Hello friends, Bhakthi Samayam YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అమ్మవారి గుడికి వెళ్ళినప్పుడు చాలామంది నిమ్మకాయ దీపాలు వెలిగిస్తూ ఉంటారు. అసలు ఈ దీపం ఎందుకు వెలిగిస్తారో, దీనివల్ల కలిగే ఫలితాలేంటో, ఈ దీపం వెలిగించేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటో ఒకదాని తర్వాత ఒకటి చక్కగా తెలుసుకుందాం. అయితే మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. దానికన్నా ముందు ఇప్పటి వరకు మన భక్తి సమయం యూట్యూబ్ ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వారు సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి ఆ తర్వాత పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేయడం వల్ల నేను అప్లోడ్ చేసే కొత్త వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇక వీడియోలోకి వెళ్దాం. ఆలయానికి వెళ్ళినప్పుడు దేవుడి ముందు దీపం వెలిగిస్తారు. చాలామంది తమ జాతకంలో ఉన్న దోషాలను తొలగించుకోవడం కోసం నిమ్మకాయ దీపాలు వెలిగిస్తూ ఉంటారు. అయితే నిమ్మకాయ దీపం ఎప్పుడంటే అప్పుడు వెలిగించకూడదు. ఈ దీపం వెలిగించడానికి కొన్ని ప్రత్యేక నియమాలు ఉన్నాయి. దీనికి సంబంధించి పూజా విధానం సరిగ్గా తెలుసుకొని మాత్రమే ఈ దీపాన్ని వెలిగించాలి. అసలు నిమ్మకాయ దీపం ఎందుకు వెలిగిస్తారు అంటే, నిమ్మకాయ దీపం అనేది కుజదోషం, కాలసర్పదోషం, వ్యాపార, కుటుంబ, ఆర్థిక సమస్యలతో బాధపడే వారికి నిమ్మకాయ దీపం వెలిగించడం వల్ల సమస్యలు పరిష్కారం అవుతాయి. పార్వతీదేవికి నిమ్మకాయ దీపం అంటే మహాప్రీతి. శక్తి స్వరూపిణిగా భావించే అమ్మవారి అనుగ్రహం పొందడం కోసం ఈ నిమ్మకాయ దీపాన్ని ఎక్కువగా వెలిగిస్తారు. ఈ నిమ్మకాయ దీపారాధన వలన అమ్మవారు అనుగ్రహించి మనకున్న ఈతి బాధలన్నింటినీ కూడా తొలగిస్తుంది. నిమ్మకాయలు పార్వతీదేవి స్వరూపిణిగా భావిస్తారు. గ్రామదేవతలైన మైసమ్మ, ఎల్లమ్మ, పోచమ్మ, మారెమ్మ, పెద్దమ్మ ఇలా మొదలైన శక్తిదేవి అవతారాలకు నిమ్మకాయలతో చేసిన దండలు సమర్పిస్తారు. అయితే ఈ దీపాలను ఎక్కడంటే అక్కడ వెలిగించకూడదు. నిమ్మకాయ దీపాలను గ్రామదేవతల ఆలయాల్లో మాత్రమే వెలిగించాలి. ఎటువంటి పరిస్థితుల్లోనూ మహాలక్ష్మి, సరస్వతి మరియు ఇతర దేవాలయాల్లో ఈ నిమ్మకాయ దీపాలను వెలిగించకూడదు. ఒకవేళ వెలిగిస్తే ఆ ఇంట్లో సంతోషం అనేది ఉండదు. ఎప్పుడూ కూడా సంసారంలో గొడవలుంటాయి. ఆర్థిక వ్యవహారాల్లో నష్టం కలుగుతుంది. భార్య, భర్త, పిల్లలు, స్నేహితులు, బంధువుల మధ్య తగాదాలు ఎక్కువ అవుతాయి. అసలు ఈ నిమ్మకాయ దీపాన్ని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ఐదు నిమ్మకాయలు తీసుకోవాలి. ఐదు నిమ్మకాయలు తీసుకొని సగానికి కట్ చేసుకోవాలి. అంటే పది సగాలు వస్తాయి. అంటే మనం ఈ నిమ్మకాయ దీపాలు వెలిగించేటప్పుడు తొమ్మిది దీపాలు మాత్రమే వెలిగించాలి.
అంతకన్నా ఎక్కువ వెలిగించకూడదు. కనుక ఐదు నిమ్మకాయలు తీసుకొని సగానికి కట్ చేసుకోవాలి. ఈ నిమ్మకాయలు ఎలా ఉండాలి అంటే నిమ్మకాయ తోలు పలచగా ఉండేలా, నిమ్మకాయ ఆకుపచ్చ రంగులో ఉండేలా వాటిని తీసుకోవాలి. ఇక నిమ్మకాయను నిలువుగా కాకుండా అడ్డంగా కట్ చేసుకోవాలి. కట్ చేశాక వాటి నుండి రసాన్ని పిండి తీసేయాలి. రసం తీసేశాక వెనక వైపుకు తిప్పుకొని గిన్నెలా చేసుకోండి. అది మీకు ప్రమిదలాగా వస్తుంది. ఇందులో ఆవు నెయ్యి లేదా దీపారాధన నూనె వేసుకొని వెలిగించుకోవడానికి సిద్ధంగా ఉన్నాయి. ఇప్పుడు నిమ్మకాయ దీపాలు రెడీగా పెట్టుకున్నాం కదా. అసలు ఈ నిమ్మకాయ దీపాలు ఎప్పుడు వెలిగించాలో తెలుసుకుందాం. నిమ్మకాయ దీపాలను వెలిగించేందుకు వారంలో రెండు రోజులు చాలా ముఖ్యమైనవి. అవేంటి అంటే దేవీ వారాలుగా పరిగణించే మంగళ శుక్రవారాలలో రాహుకాల సమయాలలో మాత్రమే ఈ నిమ్మకాయ దీపాలు వెలిగించాలి. ఇంకా చెప్పాలి అంటే మంగళవారం వెలిగించే దీపాల కన్నా కూడా శుక్రవారం రోజు వెలిగించే దీపానికి అధిక ప్రాముఖ్యత ఉంటుంది. ఎందుకంటే మంగళవారం వెలిగించే దీపం రజోగుణం కలిగి ఉంటుంది. శుక్రవారం వెలిగించే దీపం సత్వగుణాన్ని కలిగి ఉంటుంది. అంటే శుక్రవారం రోజున దేవికి వెలిగించే నిమ్మకాయ దీపం మన మనస్సుకు ప్రశాంతతను కలిగిస్తుంది. అందుకే శుక్రవారం దీపానికి ప్రాముఖ్యత ఎక్కువ. శుక్రవారం రోజున దేవికి నిమ్మకాయల దీపాన్ని వెలిగించి పెరుగన్నం లేదా పెసరపప్పు లేదా పానకం లేక మజ్జిగ ఇవేమీ కాకపోయినా సరే కనీసం పండ్లైనా సరే దేవికి నైవేద్యంగా పెట్టి ఆ తరువాత సుమంగలికి కూడా ఇవ్వాలి. ఇంకా కుదిరితే పసుపు, కుంకుమ, పూలు, గాజులు, జాకెట్ ముక్క, చీరలు ఇలా వారి శక్తి కొలది ముత్తైదువులకు ఇస్తే దేవికి చాలా ఇష్టం. అలానే తాంబూలం దానం వారి వారి శక్తికి తగినట్లుగా దక్షిణ ఇచ్చి సుమంగలికి నమస్కారం చేయాలి. ఇలా చేస్తే తలచిన కార్యాలు ఎటువంటి ఆటంకం లేకుండా శుభప్రదంగా త్వరగా నెరవేరుతాయి. ఇప్పుడు దీపారాధన నియమాలేంటో తెలుసుకుందాం. దీపం వెలిగించడం కోసం ముందుగా మచ్చలు లేని తాజాగా పచ్చగా ఉండే నిమ్మకాయలు ఉపయోగించాలి. ఈ నిమ్మకాయ దీపం నేల మీద పెట్టకూడదండి. అందుకే మనం ఈ దీపం కింద తమలపాకు కానీ లేదా ధాన్యం పోసి కుంకుమ బొట్టు పెట్టి ఆ తర్వాత మాత్రమే నిమ్మకాయ దీపాన్ని పెట్టాలి. ఇంకా ఈ పూజలో ఎరుపు రంగు పూలు ఉపయోగించాలి. అలానే నిమ్మకాయ దీపం వెలిగించినప్పుడు బెల్లంతో చేసిన పరమాన్నంను నైవేద్యంగా పెట్టడం వల్ల ఆ అమ్మవారి అనుగ్రహం పొందుతారు. ఇప్పుడు నిమ్మకాయ దీపం వెలిగించేటప్పుడు తప్పనిసరిగా కొన్ని విషయాలు గుర్తుంచుకోవాలి. ఈ నిమ్మకాయ దీపాలని ఎప్పుడు వెలిగించకూడదు అంటే ఏ సమయాల్లో వెలిగించకూడదో, అలానే ఈ దీపం వెలిగించేటప్పుడు ఏ విషయాలు మనం గుర్తుంచుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా మచ్చలు లేని వాడిపోని ఆకుపచ్చని రంగులో ఉన్న నిమ్మకాయలు మాత్రమే ఈ దీపం వెలిగించేందుకు ఉపయోగించుకోవాలి. అలాగే బహిష్టు సమయంలో ఉన్నప్పుడు నిమ్మకాయ దీపాలు వెలిగించకూడదు. ఆడవాళ్ళు పీరియడ్స్ అయిపోయాక నాలుగో రోజు తలస్నానం చేసి ఐదవ రోజు స్నానం చేసి నిమ్మకాయ దీపాలను వెలిగించకూడదు. అలానే మైలతో ఉన్నప్పుడు కూడా నిమ్మకాయ దీపాలను వెలిగించకూడదు. ఇంకా పండుగల సమయంలో, పెద్దల తిథి కార్యాలు, పుట్టినరోజులు, పెళ్లి రోజులు వంటి సమయాల్లో కూడా నిమ్మకాయ దీపాలు వెలిగించకూడదు. ఇంకా మీరు ఉంటున్న ఊరి పరిధిలో మాత్రమే ఈ దీపాన్ని వెలిగించాలి. అంటే వేరే ఊరు వెళ్ళినప్పుడు కానీ, లేదా మిత్రుల ఇంట్లో లేదా బంధువుల ఇంట్లో కానీ నిమ్మకాయ దీపాలను వెలిగించకూడదు. అలానే ఆడపిల్లల ఇంటికి వెళ్ళినప్పుడు కానీ, లేదా అక్క చెల్లెళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కానీ, అలానే పుట్టింటికి వెళ్ళినప్పుడు కానీ నిమ్మకాయ దీపాలు అనేవి వెలిగించకూడదు. నిమ్మకాయ దీపం వెలిగించినప్పుడు మరొక దీపం అంటే ప్రమిద దీపం అనేది పెట్టకూడదండి. ఆ తరువాత స్త్రీలు పట్టు చీర కట్టుకొని దేవికి నిమ్మకాయల దీపాన్ని వెలిగిస్తే త్వరగా ఆ దేవి అనుగ్రహం కలిగి అన్ని కార్యాలు కూడా ఎలాంటి లోపాలు లేకుండా జరిగిపోతాయి. స్త్రీలు మామూలు చీరలు ధరించి నిమ్మకాయ దీపాలను వెలిగిస్తే వారి కార్యాలకు మాత్రం మధ్యమ స్థాయి ఫలితాలు లభిస్తాయి. ఆధునిక దుస్తులు పొరపాటును కూడా ధరించి నిమ్మకాయ దీపం వెలిగించకూడదు. ఇలా చేయడం వల్ల ఎలాంటి ప్రతిఫలం కూడా మీకు ఉండకపోవచ్చు. ఈ నిమ్మకాయ దీపం వెలిగించేటప్పుడు మనం కట్టుకునే చీర రంగు ఎరుపు, పసుపు రంగు కలిగినవి వాడితే మరీ మంచిది. ఇంకా పొరపాటును కూడా గంజి వేసిన బట్టలను ధరించి పూజలు చేయరాదు. అలానే నిమ్మకాయ దీపం అనేది నేల మీద పెట్టకూడదండి. ఖచ్చితంగా ఈ దీపం కింద తమలపాకు కానీ లేదా ఏదైనా సరే ధాన్యపు గింజలు అంటే బియ్యం పోసి అలా బియ్యం మీద కుంకుమ బొట్టు పెట్టి ఆ బియ్యం మీద నిమ్మకాయ దీపాన్ని పెట్టుకోవాలి. నిమ్మకాయ దీపం వెలిగించిన తర్వాత ఖచ్చితంగా మైసాక్షి, లోబాన్, సాంబ్రాణి పొగధూపం తప్పక వెయ్యాలి. ఇంకా నిమ్మకాయ దీపాల పూజకు ఎర్రని పూలను మాత్రమే ఉపయోగించాలి. అలానే బెల్లంతో చేసిన పరమాన్నంనే నైవేద్యంగా అమ్మవారికి పెట్టాలి. ఇతర దేవాలయాల్లో నిమ్మకాయ దీపాలు వెలిగించడం వల్ల ఆర్థిక నష్టం సంభవిస్తుంది. అంతేకాక అకాల మృత్యువు సంభవిస్తుందని చెప్తారు. స్నేహితులు, బంధువుల మధ్య తగాదాలు పెరుగుతాయి. ఒకే ఇంట్లో ఉంటున్న ఇద్దరు మహిళలు కూడా నిమ్మకాయ దీపాలు వెలిగించకూడదు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ దీపాన్ని ఇంట్లో మాత్రం వెలిగించకూడదు. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. శుభ్రంగా నియమనిష్టలతో నిమ్మకాయ దీపాన్ని వెలిగించడం వల్ల పార్వతీదేవి యొక్క ఆశీస్సులు మనకు లభిస్తాయి. మీరు కోరుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. నిమ్మకాయ దీపం భక్తితో వెలిగించడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి. ఇంకా ఈ నవరాత్రుల్లో నిమ్మకాయ దీపం వెలిగించాల్సిన సమయాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై రెండో తారీఖు సోమవారం ఉదయం ఏడు గంటల నలభై నిమిషాల నుండి ఉదయం తొమ్మిది గంటల పది నిమిషాల వరకు రాహుకాలం ఉంటుంది.
అలానే సెప్టెంబర్ ఇరవై మూడో తారీఖు మంగళవారం మధ్యాహ్నం మూడు గంటల పదమూడు నిమిషాల నుండి సాయంత్రం నాలుగు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు రాహుకాలం ఉంటుంది. సెప్టెంబర్ ఇరవై నాలుగో తారీఖు బుధవారం మధ్యాహ్నం పన్నెండు గంటల పదకొండు నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట నలభై రెండు నిమిషాల వరకు రాహుకాలం ఉంటుంది. ఇక సెప్టెంబర్ ఇరవై ఐదో తారీఖు గురువారం మధ్యాహ్నం ఒంటి గంట నలభై రెండు నిమిషాల నుండి మధ్యాహ్నం మూడు గంటల పన్నెండు నిమిషాల వరకు రాహుకాలం ఉంటుంది. అలానే సెప్టెంబర్ ఇరవై ఆరవ తారీఖు శుక్రవారం ఉదయం పది గంటల నలభై నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల పదకొండు నిమిషాల వరకు రాహుకాలం ఉంటుంది. సెప్టెంబర్ ఇరవై ఏడవ తారీఖు శనివారం ఉదయం తొమ్మిది గంటల పది నిమిషాల నుండి ఉదయం పది గంటల నలభై నిమిషాల వరకు రాహుకాలం ఉంటుంది. సెప్టెంబర్ ఇరవై ఎనిమిదవ తారీఖు ఆదివారం సాయంత్రం నాలుగు గంటల నలభై ఒక్క నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల పదకొండు నిమిషాల వరకు రాహుకాలం ఉంటుంది. సెప్టెంబర్ ఇరవై తొమ్మిదవ తారీఖు సోమవారం ఉదయం ఏడు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుండి ఉదయం తొమ్మిది గంటల తొమ్మిది నిమిషాల వరకు రాహుకాలం ఉంటుంది. సెప్టెంబర్ ముప్పయో తారీఖు మంగళవారం మధ్యాహ్నం మూడు గంటల పది నిమిషాల నుండి సాయంత్రం నాలుగు గంటల నలభై నిమిషాల వరకు రాహుకాలం ఉంటుంది. అక్టోబర్ ఒకటో తారీఖు బుధవారం మధ్యాహ్నం పన్నెండు గంటల తొమ్మిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై తొమ్మిది నిమిషాల వరకు రాహుకాలం ఉంటుంది. అలానే అక్టోబర్ రెండో తారీఖు గురువారం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై తొమ్మిది నిమిషాల నుండి మధ్యాహ్నం మూడు గంటల తొమ్మిది నిమిషాల వరకు రాహుకాలం ఉంటుంది. మీరు ఈ నవరాత్రుల్లో కనుక నిమ్మకాయ దీపాలు వెలిగించుకోవాలి అంటే ఈ సమయాల్లో ఏ రోజైతే వెలిగిస్తారో ఆ రోజున ఈ రాహుకాల సమయంలో మాత్రమే నిమ్మకాయ దీపాన్ని వెలిగించుకోవాలి. ఒకవేళ నవరాత్రుల్లో కాకుండా విడి రోజుల్లో ఎప్పుడైనా సరే వెలిగించుకోవాలి అనుకుంటే ఈ సమయాల్లో వెలిగించుకోవచ్చు. ఎందుకు అంటే ప్రతి వారం కూడా రాహుకాలం అనేది ఇదే సమయంలో ఉంటుంది కనుక నిమ్మకాయ దీపాలు వెలిగించుకోవాలి అనుకునే వాళ్ళు ఈ రాహుకాల సమయంలో వెలిగించుకోండి. ఇదండి నిమ్మకాయల దీపం ప్రాముఖ్యత ఏంటో, అలానే నిమ్మకాయ దీపం వెలిగించడం వలన కలిగే ఫలితాలేంటో, అలానే తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటో మనం తెలుసుకున్నాం కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైనటువంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మీ మా భక్తి సమయం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thanks for watching.